దేవుని యొద్ద నుంచి వచ్చింది ఏదో, దేవుని యొద్ద నుంచి రానిదేదో మనం తెలుసుకునేటటువంటి ఆత్మీయ జ్ఞానంతో నింపబడాలి. పేతురు నోట నుంచి వచ్చినటువంటి ఆ ఒక్క ఉపదేశము ఒకే ఒక్క దినాన 3000 మంది రక్షణకు కారణమైంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ఉపదేశము ఎంతమంది కంటే పుల్లరా, 3000 మంది మనసు మార్చడానికి ఆ ఉపదేశం కారణమైంది కదా పుల్లరా. 3000 మంది, 3000 మంది అంగీకరించారంట ఆయన చెప్పిన ఒక్క ఉపదేశానికి, ఆయన చెప్పిన వాక్యమునకు, ఆయన చెప్పిన ఆ మాటకు. ఏమని చెప్పుంటాడు? యేసయ్య లోకరక్షకుడు, యేసయ్య మన కోసం వచ్చాడు, యేసయ్య మన కోసం మరణించాడు, తిరిగి లేచాడు, మరలా మన కోసం ఆయన రాబోతూ ఉన్నాడనే మాట ఆ ఉపదేశము వాక్యము రూపంలో చెప్పటాన్ని బట్టి విశ్వసించిన వారు 3000 మంది అంట. ఆమేన్. తర్వాత 4వ అధ్యాయం 4వ వచనంలో కూడా విశ్వసించిన వారు, అదే వాక్యాన్ని బట్టి విశ్వసించిన వారు ఇంచుమించు 5000 మంది పురుషులు. ఆమేన్. అదే ఉపదేశాన్ని, అదే వాక్యాన్ని అంగీకరించిన వారు ఎంతమంది అంటే పుల్లారా, ఇంచుమించుగా 5000 మంది, 5000 మంది పురుషులు. దేని బట్టి? వాక్యాన్ని బట్టే కదా, ఉపదేశాన్ని బట్టే కదా. వారు విన్నారు, విశ్వసించారు, అంగీకరించారు. ఒకరోజు 3000 మంది, ఒకరోజు ఇంచుమించుగా పురుషులే 5000 మంది అంట పుల్లారా, 5000 మంది. ఆమేన్. నిజంగానే పురుషులే 5000 మంది ఉంటే స్త్రీలు ఎంత ఉంటారండి? 50,000 మంది వేసుకోవచ్చా లేదా? ఇక్కడే చూడండి, ఆ డిఫరెన్స్ అర్థమైపోయింది, అవునా కాదా? దీన్నే కంపేర్ చేసుకుంటే కదా పుల్లారా, ఇంచుమించుగా ఇంచుమించుగా దేన్ని బట్టి? ఉపదేశాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి. అదే పేతురు పర్వాలేదయ్యా, రక్షణ అవసరం లేదయ్యా, మారు మనసు వద్దయ్యా, బాప్తీసం వద్దయ్యా, పరిశుద్ధాత్మ వద్దయ్యా, ఇదిగో మీ పని మీరు పడండి, మీ తిప్పలు మీరు పడండి అంటే ఆ 3000 లేరు. ఆ తర్వాత 4వ అధ్యాయంలో 5000 మంది కూడా లేరు. ఇప్పుడు ఆయన ప్రభువు ద్వారా ఏర్పాటు చేయబడిన అపోస్తలుడు, ప్రభువు ద్వారా పంపబడినటువంటి దైవజనుడు, ఆయనే ఏర్పాటు చేసిన సేవకుడు. కాబట్టి ఆయన నోట నుంచి వచ్చిన ఆ ఉపదేశము, ఆ వాక్యము ఒక దినాన 3000 మంది, ఒక దినాన 5000 మంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ఉపదేశానికి